ఈ బారువా బీచ్ అంటే ఫేమస్. ఎక్కువగా ఏపీ, తెలంగాణ వాళ్ళకంటే కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి పర్యాటకులు ఎక్కువగా ఈ బీచ్కి వస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఏపీ పర్యాటక శాఖ ఇక్కడ ఒక హరిత రిసార్ట్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హరిత రిసార్ట్స్కు నిత్యం పర్యాటకులు వస్తూ ఉంటారు. ఫ్యామిలీస్తో సహా వచ్చి రెండు రోజులు బస చేయటానికి కూడా ఇది ఎంతో అనువైన ప్రదేశము. ఇక్కడ చెప్పుకోవాలనంటే ప్రధానంగా మనం చూస్తున్నాము సువిశాలమైన బీచ్తో పాటుగా ఇక్కడ సెక్యూరిటీ కూడా బాగా ఉంటుంది. దీంతో పాటుగా మన వెనక కనిపిస్తున్న ఈ టవరు ఇండియన్ నేవీకి సంబంధించిన రాడార్ కేంద్రం. ఇక్కడి నుంచి ఇండియన్ నేవీ షిప్లకు సంబంధించి సమాచారాన్ని సేకరించడానికి కానీ సమాచారాన్ని పంపించడానికి కానీ ఈ టవర్ను వినియోగిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ప్రధానమైంది మనం చూస్తున్న ఈ టవరు లైట్ హౌస్. ఈ బారువా లైట్ హౌస్ అంటే ఎంతో ప్రసిద్ధి చెందింది. బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా ఈ లైట్ హౌస్ ఉంది. ఈ లైట్ హౌస్ను ఎక్కటానికి కూడా పర్యాటకులకు అనుమతినిస్తారు. అయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దీనికి అనుమతులు ఉంటాయి. అయితే సెలవు దినాల్లో మాత్రం కొంచెం సమయాల్లో తేడా ఉంటుంది. కొంతమందిని మాత్రమే ఎలో చేస్తారు. ఒకసారికి నలుగురు ఐదుగురు మాత్రమే వెళ్ళి రావాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకో బ్యాచ్ని పంపిస్తూ ఉంటారు. ఇక ఈ టవర్కు ఆనుకునే హరిత రిసార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ సింగిల్ రూములు, డబల్ రూములు, డీలక్స్ రూములు కూడా ఉన్నాయి. మినిమం రూమ్ ప్రైస్ రెండు వేల రెండు వందలు, మ్యాక్సిమం డీలక్స్ రూములకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఏపీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది. ఫుడ్ అకామిడేషన్ అంతా బాగుంటుంది. సెక్యూరిటీ పరంగా కూడా బాగుంటుంది. కేవలం ఇక్కడికి వస్తే ఈ బీచ్, లైట్ హౌస్ మాత్రమే కాకుండా చుట్టుపక్కల అనేక దేవాలయాలు ఉన్నాయి. అంటే టెంపుల్ టూరిజం పరంగా కూడా ఈ ప్రాంతం ఎంతో ప్రసిద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఇక మనం చుట్టూ చూస్తూ ఉన్నాము, పర్యాటకులు కొంతమంది వస్తూ ఉన్నారు ఈ రోజు కూడా. దీంతో పాటుగా ముందుగా అనుకున్నట్లుగా ప్రసిద్ధి చెందిన టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ శివాలయం ఉంది. ఈ శివాలయం ఏపీలోని పర్యాటకుల కంటే కూడా ఒరిస్సా రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. దీన్ని త్వరలోనే ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి పునర్నిర్మాణం చేపట్టడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఇక ముందుగానే మనం చెప్పుకున్నట్టుగా నేవీకి సంబంధించిన రాడార్ కేంద్రం, అలాగే లైట్ హౌస్, పక్కనే ఆనుకొని హరిత రిసార్ట్స్ ఉన్నాయి. ఒకరోజు ఇక్కడికి వచ్చి ఆహ్లాదకరంగా గడపడానికి అనువైన ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయి. ఫుడ్కు సంబంధించి కానీ అకామిడేషన్కి సంబంధించి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కంప్లీట్గా ఇది గ్రామీణ వాతావరణంలో ఉంటున్న బీచ్. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరంగా అయితే గడిపే అవకాశం ఉంది. స్థానికులు సాయంత్రం అయితే ఈ బీచ్కి వచ్చి కాసేపు సేద తీరుతూ ఉంటారు. బయట నుంచి వచ్చే పర్యాటకులు అంటే ఈ బారువా చుట్టుపక్కల యాభై కిలోమీటర్ల రేడియస్లోని పర్యాటకులందరూ కూడా సాయంత్రానికి ఈ ప్రాంతాలకు వచ్చి సేద తీరుతూ ఉంటారు. ఇది ఈ బారువా పర్యాటక ప్రదేశానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్.